సుశ్రుతుడు అనే మహానుభావుడు మూడు వేల సంవత్సరాల క్రితం బ్రెయిన్ ఓపెన్ చేసి కణితి కట్ చేశాడు, కంటి ఆపరేషన్ చేశాడు, ఒళ్ళు కాలిపోతే చర్మం వేశాడు. మూడు వేల సంవత్సరాల క్రితం ఆయన ఏదైతే పనిముట్లు కనిపెట్టాడో వాటి మీద ఆధారంగానే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఆరోగ్యానికి సంబంధించిన టెక్నాలజీ అంతా డెవలప్ అయింది. ఆ సుశ్రుతుడు అంటే మనకి ఎవరికీ తెలియదు, పనికి మన ఎదవల పేర్లు అన్ని మనం చదువుతాం. ఆ సుశ్రుతుడి యొక్క బొమ్మని జర్మనీ దేశంలో వైద్యశాలలో పెట్టుకున్నారమ్మా. చరకుడు వైద్య శాస్త్రం నిపుణుడు, నాగార్జునుడు రసాయన శాస్త్రం దిట్ట, అలాగే గణితం. ఈ రోజు మీ మీ చేతులందరిలో మొబైల్, కంప్యూటర్లు ఉన్నాయంటే దాన్ని కనిపెట్టడానికి భాస్కరాచార్యుడు ఒక ఆయన సున్నాను కనిపెట్టి ప్రపంచానికి అందించాడు కాబట్టి ఈ రోజు మొబైల్స్, కంప్యూటర్స్ ఉన్నాయి. ఆ సున్నాని కనిపెట్టింది భారతదేశ గణిత శాస్త్రవేత్త, ఆయనే మునీశ్వరుడు, ఆయనే సైంటిస్ట్. కానీ ఎవరికి తెలియదు ఈ విషయం. ప్రపంచానికి గురువు మనం, మనం అన్ని అందించాం ప్రపంచానికి. కానీ దుర్మార్గులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా దుర్మార్గమైన పనులు చేస్తూ మన యొక్క గొప్పతనాన్ని పాడు చేస్తున్నారు. మన మునీశ్వరుని మనకు మనం కనిపెట్టిన విషయాల మీద దాచేసి అక్బర్ గాడు, బాబర్ గాడు, పనికి మన ఎదవల ఫోటోలన్నీ వేసి మన పుస్తకాలు తయారు చేశారు.